Hi Chaitanya Kondapalli. Srinivas Saripalli hi అక్క, ఈరోజు చాలా స్మార్ట్గా ఉన్నారు. Oh my god, really? Anjay గారు ఫస్ట్ టైం మీ లైవ్కి వచ్చిన. అవునా అంజయ్య గారు? యాక్చువల్గా ఎవ్రీ సాటర్డే సండే ఖచ్చితంగా లైవ్ ఉంటుందండి. సో సాటర్డే సండే అస్సలు మిస్ అవ్వద్దు. అది కూడా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి సాటర్డే సండే అయితే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను టైం. ఎందుకంటే సండే పిల్లల టైమింగ్స్ చూసుకుని సండే వస్తాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి నాకు ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళ టైం టేబుల్ అడ్జస్ట్ చేసుకుంటూ నా స్కెడ్యూల్ మార్చుకుంటూ లైవ్లోకి వస్తాను అనమాట. Abhiram hi madam. Hi Abhi గారు, hello. Raj Mohi vlogs hi sis. Hi Raj Mohi vlogs. Nagaraj గారు, Chaitanya Kondapalli thank you so much. Polireddy Naidu hello. Hello Polireddy Naidu గారు, thank you so much మాతో జాయిన్ అయినందుకు లైవ్లో. మేము కూడా అమ్మ దగ్గర నుంచి పిండి వంటలు తీసుకునే బ్యాచ్. అవునా సత్యసాయి సుధా గారు, మేము కూడా అదే బ్యాచ్. ఎందుకంటే మనం కష్టపడడం, పాపం మా మమ్మీ వాళ్ళు ఎలాగో కష్టపడతారు, మా అత్తమ్మ ఎలాగో కష్టపడతారు, మళ్ళీ నేను కూడా స్పెసిఫిక్గా కష్టపడడం ఎందుకు పిల్లలతో. అందుకే మా మదరు మా అత్తమ్మ ఇద్దరు కూడా నేను పచ్చళ్ళు ఇస్తానని ఒకళ్ళు అంటారు, నేను వంటలు ఇస్తానని ఇంకొకరు అంటారు. కాబట్టి మనకి ఏం కావాలో లిస్ట్ రాసుకుంటాం. సో సగం ఒకరికి సగం ఒకరికి పనిచేస్తాం. సో ఇద్దరి దగ్గర నుంచి ప్యాకింగ్లు చేసుకుంటాం, ఊరు వచ్చేస్తాం, అంతే. ఇంటికి వచ్చిన కాడి నుంచి తింటాం, ఇంక వేరే పనే ఉండదు. ఫన్నీ బాంబు ఫన్నీ బ్యాంబూ గారు like Sasu Mastan like twenty two. Okay, మీ ఛానల్ నేమ్ చెప్తున్నారా? షూర్ అండి, షూర్. హలో అలా మాలవి కక్క బావ ప్రాణం. హలో హాయ్ హలో అండి, thank you. Ramki గారు మాది జేపీ రోడ్ అండి. ఓకే, జెండా పంజా రోడ్లో ఉండేవారా రామ్కి గారు? సత్యసాయి సుధా గారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షూర్ అండి, షూర్. సత్యసాయి సుధా మీ ఛానల్ పేరు కూడా ఇదే ఉందా? ప్రదీప్ చల్లా ప్రదీప్ హాయ్ అక్క. Hi Pradeep, thank you so much for join us. Polireddy Naidu తిన్నారా? తిన్నానండి, thank you so much. ఎంత ఆప్యాయంగా తిన్నారా అని అడుగుతారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కొన్ని కమెంట్స్ అయితే. Simple videos hi hi simple videos. Gangababu Bavisetti గారు ఆకాశంలో చూస్తే చందమామ లేదు, ఎక్కడ ఉందా అని చూస్తే లైవ్లో ఉంది. బాబోయ్ what a comment అండి అసలు. వేసారు కదా చాలా పెద్ద బిస్కెట్. I can eat అండి, I can eat surely. Sathya Sai Sudha గారు ఎస్ ఎస్ అంతే కదా, మనమంతా ఆ బ్యాచ్. ఫర్దర్గా ఎలాగో ఫ్యూచర్లో చేయాలి కదండి, ఇప్పుడే కష్టపడిపోవడం ఎందుకు, అదే నా ఫిలాసఫీ అదనమాట. పులిరెడ్డి నాయుడు గారు smiling. H M D hi hi H M D.
గంగబాబు గారు బావిశెట్టి, కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి ఫస్ట్ చూసిన. పెద్దాపురం మండలం, మాకు పెద్దాపురంలో చుట్టాలు ఉన్నారండి. నాగరాజుపేట సంథింగ్, వీర్రాజుపేట. పెద్దాపురం అన్నారు కదా, సో వీర్రాజుపేటలో మాకు చుట్టాలు ఉన్నారు. నేను చాలాసార్లు పెద్దాపురం వచ్చాను. చుట్టాలంటే ఎవరో కాదు, మా మమ్మీకి ఉన్న ఏకైక ఇద్దరు సిస్టర్స్ పెద్దాపురమే. సో నాకు బాగా తెలుసు పెద్దాపురం. అంటే హాలిడేస్కి అక్కడికే వస్తుండేదాన్ని. ఓకే, సత్యసాయి సుధా గారు మోరంపూడిలో కూడా మీరు. Okay okay. Jagadish Yerupula, hi madam. Hi Jagadish గారు. హలో రాకేష్, రాకేష్ గారు ఆఫ్టర్ లాంగ్ టైం. ఏంటి ఈ మధ్య మీరు ఆకాశంలో నక్షత్రంలాగా అప్పుడప్పుడు మెరుస్తున్నారు? అసలు ఈ మధ్య కనిపించను కూడా కనిపించట్లేదు లైవ్లో. నేను చాలా వెయిట్ చేస్తూ ఉంటాను, ఏంటి రాకేష్ గారు రాలేదేంటి అని. సో మొత్తానికైతే బాగా జాయిన్ అయ్యారనమాట. Hello hello hi, welcome back అండి రాకేష్ గారు. సో ఇంకేంటి కబుర్లు? పొంగల్ హాలిడేస్ బాగా ఎరగదీస్తున్నారా? ఇంక రేపటి నుంచి హాలిడేస్. నాకైతే మా పిల్లలిద్దరూ ఎరగదీసేస్తారు నన్ను. నేను వాళ్ళని ఎరగదీయడం సంగతి ఏమో కానీ ముందు నన్ను వాళ్ళు ఎరగదీస్తారు. Thank you so much Jagadish గారు. Best positive comment, thank you so much. Narayana Jajjala Satya, hi hi అమ్మాయి గారు బాగున్నా? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అంజీ అంజీ హాయ్ హాయ్ అంజీ గారు, how are you? Thank you so much for join us అండి. మల్లికార్జున వన్ వేదాంతం, హాయ్ హాయ్ మల్లికార్జున గారు. వడ్డే నాగేంద్ర గారు, నాగేంద్ర గారు hi, hello, thank you so much.